జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఎక్కడ సమావేశంలో మాట్లాడినా, ఎక్కడ సభలో మాట్లాడినా టక్కనే ఒక రకంగా తన అజ్ఞానాన్ని బయట పెట్టుకొని పుసుక్కని దొరికిపోతారు. జులై సినిమాలో చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ బ్రహ్మానందం పుసుక్కని ఎట్లా దొరికిపోతారో, జనసేన అధ్యక్షుల వారు కూడా పుసుక్కని దొరికిపోతూ ఉంటారు. నెటిజన్లకు కావాల్సినంత మ్యాథ్ ఇస్తారు, మరోసారి ఇచ్చారు. ఇప్పటికి ఇలా మ్యాథ్ ఇవ్వడం కొత్త ఏమీ కాదు. ఎప్పుడో 6వ తరగతి చదివేటప్పుడు, 5వ తరగతి చదివేటప్పుడు ఒకసారి రాంగ్ రూట్లో సైకిల్ వస్తున్నారని చెప్పి అర్ధరాత్రి వరకు పోలీస్ స్టేషన్లో నన్ను పెట్టారంటారు. ఒకసారి సైకిల్కి లైట్ లేదని జైలుకు పోయి ఇచ్చారు, నాకేం జైలు కొత్త కాదంటారు. బాబోయ్, అప్పుడు 5వ తరగతిలోనే పోయారు, జైలు కొత్త కాదంటారు. మా నాన్న దైవం దీపం దగ్గర సిగరెట్ వెలిగించారంటారు. మా నాన్న పెద్దనాన్న మీద కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు ఉంటే ఒకరేమో సైన్యంలో దాక్కున్నారు, ఇంకోరేమో పోలీస్ డిపార్ట్మెంట్లో చేరిపోయారన్నారు. ఇవన్నీ ఆయన నోటి నుంచి వచ్చిన ఆనిముత్యాలే. ఇప్పుడు తాజాగా వాలంటీర్ల ఇష్యూ కాబట్టి ఒక సమావేశంలో ఆయన మాట్లాడితే ఏమంటారంటే, ఇప్పుడు వాలంటీర్లను ఈసీ పక్కన పెట్టింది కాబట్టి చాలామందికి పింఛన్ అనేది అందాలి కాబట్టి, ప్రతి ఊర్లోనూ ప్రభుత్వ ఉద్యోగులకు కనుక పింఛన్ రావాలి కాబట్టి వాళ్ళ పింఛన్ వచ్చే విధంగా మనందరం కృషి చేద్దాం, దాన్ని మనం ఒక కర్తవ్యంగా భావిద్దాం అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే పింఛన్ అందడానికి ఈయన ఒక కర్తవ్యంగా ఏం భావిస్తారు? అసలు వాలంటీర్లను ఈసీ పక్కన పెట్టడానికి ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే పింఛన్కి ఏమైనా సంబంధం ఉందా? వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇచ్చే సామాజిక పింఛన్లు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పింఛన్లకు రెండింటికి తేడా తెలియకపోతే ఎట్లా మేస్తారు అని netizens are asking man. నెటిజన్లు ఆస్కింగ్ సాకిరేవుకి ఎత్తున్నారు. నాకు అర్థం కాదు, ఇంత అసలు ఇటువంటి మినిమం విషయ పరిజ్ఞానం కూడా లేకుండా ఎట్లా మాట్లాడతారు? ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పింఛన్లు అందడానికి, పోనీ ఇప్పుడు వృద్ధులకు ఇచ్చే పింఛన్లు అందడానికైనా ఏం చేస్తారు పవన్ కళ్యాణ్ వాళ్ళు కర్తవ్యం తీసుకొని? సచివాలయంలో ఇస్తాను పో అని చెప్పి ఏమంటారు, పంపిస్తారా? లేకపోతే వీళ్ళందరూ చేయగట్టు పట్టుకొని దగ్గరుండి పోయి పింఛన్ ఇప్పించుకొని వస్తారా? ఏం కర్తవ్యంగా తీసుకుంటాడు? మనందరం దాన్ని ఒక కర్తవ్యంగా భావిద్దాం, కర్తవ్యంగా తీసుకుందాం, మీకు నేను ఆ విధమైన పిలిపిస్తున్నాను అంటున్నారు. ఏం పిలిపిస్తారు? ఏం కర్తవ్యంగా భావిస్తారు? వాలంటీర్లను ఈసీ పక్కన పెడితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పింఛన్ ఏం సంబంధం? ఏందో మాస్టరు, ఈయన ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఏది అవసరమో అది మాట్లాడచ్చు కదా. అనవసర విషయాలన్నీ గెలికి మాట్లాడతారు, అనవసర విషయాలన్నీ గెలికి మాట్లాడతారు. తనకి విషయ పరిజ్ఞానం లేదు అని ఆయనే బయట పెడతారు. మరి మళ్ళీ ఏమైనా విమర్శలు చేశారు అంటే వీళ్ళ అభిమానులకి ఏమో కోపం వస్తుంది. మీ నాయకుని సక్రంగా ఏమైనా నేర్చుకోమని చెప్పొచ్చు కదా, కాసింత బ్యాలెన్స్డ్గా మాట్లాడమని చెప్పొచ్చు కదా. ఎందుకు ఈ విధంగా రెండింటికి తేడా తెలియని వాళ్ళు పార్టీ నడపడం ఏంది అని చెప్పి నెటిజన్లు అడుగుతలేరా? అడుగుతారు. మరి ఈ రెండు పింఛన్లకు తేడా అనేది లేకపోతే ఎలా? తేడా లేకుండా ఇంకా కర్తవ్యంగా భావించాలంటే ఆయన పిలిపిస్తున్నారంట. పోండి, ఇళ్ళల్లో ఏమైనా తీసుకోబోయి వాళ్ళకి పింఛన్ ఇచ్చి రాపోండి మీరు పోయి.